నల్లచెరువు మండలం ఉప్పార్లపల్లికి సంబంధించినటువంటి రేష్విత అనే అమ్మాయి, అది తెలిసి పదో తరగతి పరీక్షలు కూడా రాసింది. మంచి మార్కులు కూడా వచ్చాయి అమ్మాయికి. దాదాపు ఐదు వందల పైచిలుకు మార్కులు కూడా వచ్చాయి. అమ్మాయికి కంటి సమస్యతో నా దగ్గరికి అప్రోచ్ అయితే ఎగ్జామ్స్ అయిపోతానే నేను బాగా చదువుకుంటున్నాను, నాకు ఎనిమిదో తరగతి నుండి కళ్ళు సరిగ్గా కనపడటం లేదు, బోర్డు మీద రాసిన అక్షరాలు కూడా సరిగ్గా కనపడటం లేదు నన్ను అప్రోచ్ అయితే కడపలో ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్లో చెక్ చేస్తే వాళ్ళన్నీ చెక్ చేసి కొద్దిగా క్రిటికల్గా ఉంది, హైదరాబాద్ పంపిద్దామని చెప్పి హైదరాబాద్ పంపించి ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్లో చెక్ చేశారు. అమ్మాయికి కన్ను నల్ల కన్ను గుడ్డు మీద పొరలు చాలా పల్చగా ఉండటం వల్ల ఆపరేషన్ చేయాల్సి వస్తుంది, ఓ సిక్స్ మంత్స్ టైం కావాలని అడిగారు. అంతలోపలనే ఆ పాప తల్లిదండ్రులు తమిళనాడులో పోయి మాట్లాడుకుని వచ్చి, సార్ డబ్బులు దండిగా ఖర్చు అయితే మాకేమైనా సాయం చేయండి అన్నప్పుడు చేస్తాంలే, మేము ఇబ్బంది లేదులే అని చెప్పాము. అంతలోపలనే మన సాక్షి పేపర్లో కూడా నిన్న వచ్చింది, ఆ అమ్మాయి పేదరికంలో ఉంది, సాయం చేయాలని. వెనకబడి మా అభిప్రాయాన్ని వెనకబడి సాక్షి పేపర్కి తెలియజేశాం, ఎంత ఖర్చైనా మనం భరిస్తాంలే అని చెప్పి. ఈ లోపల ఇంకొక అప్రోచ్ వచ్చి మా బంధువు నా సోదరుడు శ్రీకాంత్ రెడ్డి అన్న గారు ముందుకు వచ్చి నేను టేకప్ చేస్తాను, పార్టీలకు సంబంధం లేకుండా అని చెప్పి పూర్తి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఆ శ్రీకాంత్ రెడ్డి అన్న గారు ఆ టేకప్ చేశారు. సంతోషం. ప్రజలను ఆదుకునే దాంట్లో, ఇబ్బందులు ఉండాలని ఆదుకునే దాంట్లో ముందుకు వచ్చేందుకు మా శ్రీకాంత్ రెడ్డి అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా తెలియజేయాలని ఆయనకు చెప్తూ, ఈ సమస్య పోతే రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు నిన్న చూసింటారు మెయిన్ పేపర్లో చేస్తున్నా చంద్రబాబు నాయుడు గారికి చెప్తా ఉన్నా, అయ్యా పాలన సక్రమంగా చేయండి, మీ పాలన సక్రమంగా ఉంటేనే మీకు ఓట్లేస్తారు తప్ప అబద్ధాల మాటలు కొన్ని రోజులు మాత్రమే మర్చిపోతారేమో నువ్వు చెప్పిన అబద్ధాలని. ఎందుకంటే నువ్వు డైవర్షన్ పాలిటిక్స్లో ముంచి లేవనెత్తున్నావు ప్రజల్ని. ఆ డైవర్షన్ పాలిటిక్స్లో కొద్ది రోజులు ఏమన్నా నీ గుట్టలో పడొచ్చునేమో కావచ్చు కాక ఒకరోజు వాళ్ళు కూర్చొని తెలిపారా ఆలోచించినప్పుడు, ఎస్ చంద్రబాబు నాయుడు నీ చెప్పినాడు కదా, ఏది నిలబెట్టుకోలేకపోయినాడు కదా, మోసం అంటే ఇది కదా అని ప్రజలు తెలుసుకునే లోపల మేల్కొని ప్రజలకు ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకునేందుకు ప్రయత్నం చేయమని అడుగుతా ఉన్నా. ఇంకోటి కూడా అడుగుతా ఉన్నా, నిన్న అమరావతికి ప్రధానమంత్రి గారిని పిలిపించావు. గతంలో ఎప్పుడో పదేళ్ల క్రితం వచ్చాడు, ఆయన వచ్చి ఒక మారు ఓపెన్ చేసిపోయినాడు. ఓపెన్ చేసిపోయిన తర్వాత మీరు చాలా పొగిడినారు కొద్ది రోజులు, మళ్ళీ మీకు ఆయన సరిపోలేదు కాబట్టి నువ్వేమిచ్చావు, నువ్వు నీళ్ళు ఇచ్చావు, మట్టి ఇచ్చావు, మాకేమీ లేదు. చాలా నరేంద్ర మోడీ గారు ఎన్ని మాటలు అనాలో అన్ని మాటలు అన్నావు. ఎస్, మీరందరూ కూటమిలో ఉన్నారు, ఏదో మీ కర్మ, మీరు తిట్టుకుంటా అంటారు, మళ్ళీ కలుసుకుంటారు, మిమ్మల్ని ఎవరు నమ్మే ప్రసక్తి లేదు ఇక్కడ. పోనీ మోడీ గారిని పిలిపించిన తర్వాత మనకేమన్నా ఇక్కడికి వచ్చిన తర్వాత, అమరావతికి వచ్చిన తర్వాత మనకేమన్నా ఒరిగిందా? ఇంత పెద్ద అమరావతి కడుతున్నాం కదా, మీరు అంటున్నారా లక్ష కోట్లతో నిర్మిస్తున్నామని చెప్తున్నారు కదా, కేంద్ర ప్రభుత్వం దగ్గర నుండి ఒక్క ఒక్క వెయ్యి కోట్ల రూపాయలన్నా మీరు గ్రాంట్ కింద తెచ్చుకున్నారా? ఏం లోన్ కింద ఎవరైనా ఇప్పిస్తారు లోన్? ఆయన ఇప్పించేది ఏంది, మోడీ గారు ఇప్పించేది ఏముంది, కేంద్ర ప్రభుత్వం ఇప్పించేది ఏంది? ఏ మన రాష్ట్ర ప్రభుత్వానికి అప్పులు పుట్టవా? క్యాపిటల్కు లక్షణంగా పుడతాయి. నీకు తెలియని వరల్డ్ బ్యాంకా అప్పులు తేవడం నువ్వు తిట్ట కదా, బ్రహ్మాండంగా తేగలుగుతావు కదా, మన క్యాపిటల్ కంటే ఎవరైనా ఇస్తారు కదా. మరి అప్పు ఇప్పించింది కూడా పెద్ద ఊరికి ఇచ్చినట్టు, కేంద్ర ప్రభుత్వం ఊరికి ఇచ్చినట్టు చెప్పుకుంటున్నావే. మోడీ గారిని పిలిపించి అంత పెద్ద సభ పెట్టి అన్ని వందల కోట్ల రూపాయలు దుర్వినియోగం చేసి నువ్వు అమరావతికి పది రూపాయలు లెక్కించుకోలేకపోయినావు గ్రాంట్ కింద. లాస్ట్కి పార్లమెంట్లో లోక్సభలో ఒక బిల్లు పాస్ చేసినారు, ఎక్కడ వైజాగ్లో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తున్నామని చెప్పి. ఆ బిల్లు కూడా ఇంకా ఇంతవరకు ఎన్నికి తీసుకెళ్ళలేకున్నావే. లాస్ట్ మోడీ గారు కూడా అది ప్రైవేటైజ్ చేయమని చెప్పి ఎక్కడ మాట్లాడకుండా పోయినాడే. స్పెషల్ స్పెషల్ కేటగిరీ స్టేటస్ మనకు ఒకప్పుడు చెప్పినారు కదా కేంద్ర ప్రభుత్వము విభజన జరిగేటప్పుడు. కాంగ్రెస్ పార్టీ ఐదేళ్ళు పదేళ్ళు ఇస్తా అంటే కాదు కాదు ఐదేళ్ళు కాదు మాకు పదేళ్ళు కావాలా పదహైదేళ్ళు కావాలా స్పెషల్ కేటగిరీ స్టేటస్ అని చెప్పి మాట్లాడిన వ్యక్తులు బీజేపీ వాళ్ళే కదా. మరి ఆయన ఎందుకు మీరు నిన్న అడగలేకపోయినారు? మీరు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ కాకూడదు ఎందుకు అడగలేకపోయినారు మీరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము సెకీతో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఒప్పందం చేసుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వేల కోట్ల లక్షల కోట్ల రూపాయలు దండుకున్నాడు దీంట్లో, ఇది అక్రమము, అన్యాయము, ఇంతకంటే ఇంకోటి లేదని చెప్పి అన్ని పేపర్లలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సపోర్ట్ చేస్తున్న పేపర్లు అన్నింటిలో గగ్గోలు పెట్టి ఏడ్చిన మీరు ఈ రోజున నాలుగు రూపాయల అరవై పైసలకు యాక్సిస్ డెవలపర్స్తో మీరు ఒప్పందం ఎలా కుదుర్చుకున్నారనేది నాకు అనుమానం వస్తూ ఉంది. ఈ మధ్యలో రిలయన్స్ సంస్థ మేము మూడు రూపాయల అరవై పైసలకే సప్లై చేస్తామంటా ఉంది. ఈ మూడు రూపాయల అరవై పైసలు వద్దు మాకు, రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు జగన్ రెడ్డి చేసుకునే స్కీమ్ కూడా మాకు అవసరం లేదు, నాలుగు రూపాయల అరవై పైసలతో దట్టు ఇరవై ఐదేళ్ళ ఒప్పందం. ఆ ఒప్పందంలో నిబంధన కూడా తెలుసా, ఎక్కడనే కానీ పొరపాటు కూడా నాలుగు రూపాయల అరవై పైసలను తగ్గించకూడదు, మళ్ళా అంతకంటే తక్కువ లేకుండా అనే విధంగా అగ్రిమెంట్ చేసుకొని నాలుగు రూపాయల అరవై పైసలకు నువ్వు ఒప్పందం చేసుకున్నావంటే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు చేసుకున్నప్పుడే మేము లక్షల కోట్ల రూపాయలు తినింటే నాలుగు కోట్ల నాలుగు రూపాయల అరవై పైసలు చేసుకున్నప్పుడు నువ్వు ఎన్ని లక్షల కోట్లు తినాలని ఉన్నావు? ఆ రోజు ఏ విధంగా మాట్లాడినావు, ఈ రోజు ఏ విధంగా నువ్వు ఒప్పందం చేసుకున్నావు? నాకు అర్థం కావటంలా. గతంలోనే ఆల్రెడీ మా ప్రజల మీద పదహైదు వేల కోట్ల రూపాయలు వాళ్ళ నడ్డి మీద వేసావు. ఇప్పటికే భరించలేని పరిస్థితులు ఉన్నాం. ఈ పొద్దు నాలుగు రూపాయల అరవై పైసలకు నువ్వు ఒప్పందం, ఎప్పుడో పీక్ అవర్స్లో రెండు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటలు కరెంట్ తక్కువ వస్తే ఇరవై నాలుగు గంటలమైనా సప్లై చేసినంత వాటికి కూడా నీకు నాలుగు అరవై పైసలతో డబ్బు కడతాను, నేను ఇరవై ఐదేళ్ళు కడతాను, ఎక్కడ తగ్గించకుండా. మళ్ళీ నాలుగు రూపాయల అరవై పైసలు ఎప్పుడైనా సోలార్ పవరో విండ్ పవరో మాకు సర్ప్లస్ వచ్చినప్పుడు ఈ ఒప్పందంలో ఎన్నికి వచ్చేదానికి లేకుండా తగ్గించుకోకుండా, రేట్ తగ్గించుకోకుండా నాలుగు రూపాయల అరవై పైసలకు నువ్వు ఒప్పందం చేసుకున్నావు అంటే మీ నీతి ఎంతవరకు ఉందో చంద్రబాబు నాయుడు గారు ఒక మారు మీరు ఆలోచించండి. తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా చెప్తా ఉన్నా, ఆ రోజు జగన్ రెడ్డి మోహన్ రెడ్డి గారిని విమర్శించిన మీరు ఈ బుద్ధు మీ నాయకుడు నాలుగు రూపాయల అరవై పైసలకు ప్రజల మీద ఇంత భారం మోపుతా ఉంటే ఇది న్యాయమా అన్యాయమా అనేది ఒక మార ఆలోచించమని చెప్తా ఉన్నా. ఇన్ఛార్జీలు నువ్వు బాదుతుంటే మాకు అర్థమవుతా ఉంది. బిల్లులు కూడా ఒక మార అబ్జర్వ్ చేయండి. కరెంటు బిల్లు ముందర పక్క ఎంత బిల్లు వచ్చిందో చూడండి, వెనకల పక్క స్లాబులు కూడా ఒక మార అబ్జర్వ్ చేయండి. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు అంతకుముందు కూడా వంద లోపల రెండు స్లాబ్లు ఉండేవి. సున్నా నుండి యాభై ఒకటి, యాభై ఒకటి నుండి వంద వరకు ఒక స్లాబ్ ఉంది. ఈరోజు అలా లేదు. సున్నా నుండి ముప్పైకి ఒక స్లాబు, ముప్పై ఒకటి నుండి డెబ్బై ఐదుకి ఒక స్లాబు, డెబ్బై ఆరు నుండి నూట ఇరవై ఐదుకి ఒక స్లాబ్. సగటున నాకు తెలిసి మధ్యతరగతి పేద అందరు కలిసి వంద యూనిట్లు ఎక్కువ కలుస్తుంటారు. నువ్వు నువ్వు పెట్టిన బాధుడికి ఈ స్లాబుల సిస్టంలో ఏ దమ్మున నూరు యూనిట్లు కాల్చిన వాడు నాలుగు రూపాయల యాభై పైసలు పడుతూ ఉన్నాడు. మూడు వందల రూపాయలు వచ్చే బిల్లు నీ పుణ్యమా అని చెప్పి పొద్దున్న వెయ్యి రూపాయలు వస్తూ ఉందంటే గతంలో నువ్వేం చెప్పావు? జగన్ రెడ్డి గారి గవర్నమెంట్లో కరెంటు బిల్లులు ఎక్కువ వస్తూ ఉన్నాయి, నా ప్రభుత్వం వచ్చిన తర్వాత వీలైతే నేను ఇంకా కరెంటు బిల్లు తగ్గిస్తానని చెప్పిన నువ్వు ఈరోజు మూడు వందల రూపాయల కరెంటు బిల్లుని వెయ్యి రూపాయల వరకు తీసుకుపోతున్నావు అంటే ఏమి చెప్పావు, ఏమి జరుగుతోంది? ఒక మారు నేను గమనించమని చెప్తా ఉన్నా. చెప్పిన మాటలు నీకు గుర్తుండవేమో మాకైతే, ఎందుకంటే ఆశాజీవులం కదా, ప్రజలము పేదవాళ్ళం కదా, ముందే కరువులో ఉన్నాం కదా, పర్టికులర్లీ కరెంట్ అంటే రైతుకు సంబంధించింది కదా, మాకు బాగా గుర్తుంటుంది రైతు కుటుంబాలకి. నువ్వు చేసే మోసాలు మా కళ్ళకు కనపడతా ఉన్నాయి కూడా. అనేసి మళ్ళీ నువ్వు ఎన్నో సూపర్ సిక్స్లు అని చెప్పి మా మీద అన్ని ఆశలు రేపి పొద్దున్న సంవత్సరం గడిచిపోయింది. నాకు తెలిసి మేలో ఎన్నికలు జరిగినాయి, మళ్ళీ మే వచ్చేసింది. ప్రభుత్వం అయితే ఫామ్ అయిన జూన్లో కావచ్చు కానీ కాక ఈ బుద్ధుడికి అయితే సంవత్సరం గడిచిపోయింది, ఎన్నికలు అయిపోయి. ఈ పొద్దుటికి అమ్మఒడి మీరు తల్లికి దీవెన అంటారేమో, ఏ ఒక్క వ్యక్తి కూడా అమ్మఒడి వచ్చిన పాపాన పోలే. మేము ఒకరికి టెన్షన్గా ఇచ్చేవాళ్ళం, సంవత్సరం అయితేనే పదహైదు వేల రూపాయలు ఇచ్చేవాళ్ళం. దాంట్లో వెయ్యి రూపాయలు ఏదో శానిటరీ దీంట్లో అని చెప్పి బాత్రూమ్ క్లీనింగ్ వాటికి అని చెప్పి ఒక వెయ్యి రూపాయలు పట్టుకుని పద్నాలుగు వేల రూపాయలు తల్లి అకౌంట్లో వేసేవాళ్ళం. ఈ పొద్దు ఏమైపోయిందో తెలియడంలే. మీరు వచ్చిన తర్వాత ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మేము అమ్మఒడి వేస్తాం, తల్లి దీవెని ఇస్తామని చెప్పి ఈ బుద్ధి ఏ ఒక్కరికి కూడా తల్లికి దీవెని ఇచ్చిన పాపాన పూలే.
ఇంట్లో పద్దెనిమిదేళ్ళ వయసు దాటిన ప్రతి బిడ్డకి నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు అని చెప్పి ఈ బుద్ధికి ఆ పద్దెనిమిది వేలు కూడా ఇచ్చిన పాపాన పోలే. రైతులకు సంబంధించిన సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు మేము సహాయానికి ఇస్తామని చెప్పి మీరు మేము రైతు భరోసా అనేవాళ్ళం మేము. దాన్ని ఈ బుద్ధుడికి సంవత్సరం గడిచిపోయింది, మీరు ఒక రూపాయి డబ్బులు ఇవ్వలే. ఇవన్నీ మీరు ఒక మారు గమనించుకోండి. సగటున లెక్కాచారం వేస్తే ఒక్కొక్క కుటుంబానికి దరిదాపున మీరు లక్ష రూపాయలు బాకీ పడినారు. రేపు పొద్దున నేను వేస్తానంటున్నావు, తల్లికి వందనం, విడతల ప్రకారం వేస్తామని చెప్పేది లీకులు అవుతున్నాయి అప్పుడే. యాక్చువల్గా రైతులకి ఇచ్చేది రైతు భరోసా కార్యక్రమం కూడా విడతల ప్రకారం సహజంగా ఇచ్చేది అది కూడా. ఇవన్నీ ఇచ్చేటప్పుడు ఒక్క పారు బాగా గుర్తుపెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు, రైతులకు ఆల్రెడీ ఈ రాష్ట్ర ప్రజల కుటుంబానికి లక్ష రూపాయలు నువ్వు బాకీ పడినావు, ఆ లక్ష రూపాయలతో సహా ఇది ఇచ్చేదానికి నువ్వు సిద్ధంగా ఉండు. నువ్వు చెప్పిన పథకాలు ఏవే కానీ లాస్ట్కి సిలిండర్లో కూడా మీరు సిలిండర్లకు డబ్బు కట్టి తీసుకోండి, మీ డబ్బు మీ అకౌంట్లో పడుతుందన్నారు. ఎంతమంది సిలిండర్లు ఇచ్చావు, అందరి దగ్గర డబ్బు రాబట్టావు, ఎంతమందికి డబ్బు నువ్వు రిటర్న్ చేసావు? నాకు తెలిసి డెబ్బై శాతం మంది ప్రజలు మా అకౌంట్లో ఇంకా డబ్బులు పడలేదు, మాకైతే ఉచిత సిలిండర్ అని చెప్పారే కానీ మాకైతే డబ్బులు పడలేదు అని చెప్పి గగ్గోలు పెట్టే ఆ వినియోగదారులు ఎంతమంది ఉన్నారు? సవా లక్ష మంది ఉన్నారు. ఉచిత బస్సు అంటావా, అది ఎక్కడుందో అర్థం కాలేదు కూడా. ఎక్కడ గమనిస్తే కూడా ఆ కనుచూపు మేరలో కనపడటం లేదు కూడా ఉచిత బస్సు. ఇలాంటి సూపర్ సిక్స్లు చెప్పి డైవర్షన్ పాలిటిక్స్ మొదలుపెట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వము ఏదన్నా చెప్పినేటి చేయలేనప్పుడు ఈ చేయలేదని ప్రజలు ఎక్కడ గమనిస్తారన్న ఆలోచనతో డైవర్షన్ పాలిటిక్స్ మొదలుపెట్టి ప్రజలని తప్పుదోరు పట్టించే కార్యక్రమం మొదలుకొద్దాం. నాకు తెలిసి గత తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు ఉన్నప్పుడు నాలుగు వేల ఆరు వందల షాపులు ఉండేవి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ప్రకారం నేను షాపులు తగ్గిస్తా అని చెప్పినాడు. తగ్గించి ప్రభుత్వము ద్వారానే అమ్మే కార్యక్రమం చేశారు. ప్రభుత్వం అమ్మినప్పుడు ఎక్కడే కానీ ఒక్క రూపాయి రేటు ఎక్కువ అమ్మటం కానీ, ఎక్కడే కానీ దాన్ని ఏమో రూమ్లు అంటారు, సర్వీస్ రూమ్లో ఎక్స్టెన్షన్ రూమ్స్ అంటారు, ఆ రూమ్స్ పెట్టడం కానీ తాగేదానికి మళ్ళీ సెపరేట్ రూమ్లు పెట్టడానికి అవకాశం ఎక్కడ ఇలా బెల్ట్ షాపులు అంతకు ఎక్కడ ఇవ్వలేదు. ఈ రోజున నువ్వు ఇచ్చిన నువ్వు వచ్చిన తర్వాత బ్రాందీ షాపులు కో కొల్లలుగా వదిలేసి విచ్చలవిడిగా మందు అమ్ముతూ దానికి మళ్ళీ సర్వీస్ రూమ్లు పెట్టి తాగేదానికోసం తాగే రూమ్లు పర్మిషన్లు ఇస్తూ, పర్మిషన్ అంటే అన్అఫీషియల్గా పర్మిషన్ ఇస్తే మళ్ళీ రెండు లక్షల రూపాయలు అదనంగా కట్టాల్సి వస్తుంది వస్తుంది అది కట్టాల్సి వస్తుంది. ఎందుకంటే బ్రాందీ షాపులన్నీ సిండికేట్ ఫామ్ అయ్యి దౌర్జన్యంగా అన్నీ మీ కార్యకర్తలే మీ పార్టీ నాయకులు వేసుకున్నారు. వేసుకొని ఈ రోజున విచ్చలవిడిగా బ్రాందీ షాపుల దగ్గరనే రూములు తీసుకొని ఆ రూమ్లలో మందులు తాపుతూ, పల్లెల్లో పోతే అడుగు అడుగునా బెల్ట్ షాపులే. ఎక్కడ చూసినా మంచి నీళ్ళైనా దొరుకుతాయి దొరుకుతాయి తెలియదు కానీ, ఎప్పుడు తలనొప్పి వస్తే శాడెన్ మాత్రం దొరుకుతుందో దొరకదో తెలియదు కానీ పల్లెల్లో మందు మాత్రం ఏకదట్టిగా. ఏంటి నీ ఉద్దేశం? ప్రజల్ని మత్తులో ముంచి నువ్వు చెప్పిన మాటలు మర్చిపోవాలని ఉద్దేశం అనే ఉద్దేశం. ఎక్కడైనా ఒక పాలకుడు తండ్రిలాగా భావిస్తే బిడ్డలు సక్రమంగా బతకాలని ఆలోచిస్తారు. నువ్వు ఇక్కడ బిడ్డల్ని తాగుడుబోతులు చేసే కార్యక్రమం, సోంబేర్లు చేసే కార్యక్రమం, మందు విచ్చలవిడిగా సప్లై చేసి మళ్ళీ మమ్మల్ని కామెంట్ చేస్తాను, లిక్వర్ స్కామ్ అని చెప్పి కామెంట్ చేస్తాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా ఒక బ్రివరేజెస్ కానీ ఎప్పుడే కానీ మేము పర్మిషన్ లే, కొత్త బ్రాండ్ కూడా మేము ఎక్కడా పర్మిషన్ లే. నీ ప్రభుత్వం పోతూ పోతూ రెండు వందల బ్రాండ్లకి కొత్త బ్రివేజెస్కి నువ్వు పర్మిషన్ ఇచ్చి పోయిన తర్వాత మ్యాండేటరీ కాబట్టి తప్పదు కాబట్టి నువ్వు ఇచ్చిన వాటిలో ఉంటేనే మేము మందు కొంటా వచ్చినాము తప్ప ఎక్కడా మేము తగ్గించి మేము ఎక్కడా మోసం చేసింది లేదు. మేము కొత్తగా ఒక్క ఒక్క బ్రివేరేజెస్ కూడా మేము కొత్తగా పర్మిషన్ ఇచ్చింది లేదు కూడా, ఒక్క బ్రాండ్ కూడా మేము కొత్త తీసుకొచ్చింది లేదు కూడా. నువ్వు ఇచ్చిన కంపెనీలకే నువ్వు చేసిన వాళ్ళకి ఇచ్చాం తప్ప పక్కన వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు కూడా. టెన్షన్గా ఆ బోర్డులో ఎంత డిస్ప్లే చేసింటే అంత అమౌంటే రాబట్టినారు రాబట్టినారు తప్ప ఎక్కడే కూడా దుర్వినియోగం జరగలే. నువ్వు చేసే మోసాలు ఘటన పడతాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నువ్వు బూచిగా చూపించి ఇలాంటి మోసాల కన్యాంటుకు, అబద్ధాలకు, డైవర్షన్లకు పాల్పడతా ఉన్నావు. ఏ చెప్పావు నువ్వు ఉచిత కరెంట్ అని, పదాం పని అందరం విలేకరులు వేసుకొని నేను కూడా కదిరిలో వస్తా, ఇన్ని బిల్డింగ్లు కడతా ఉన్నారు, ఏ బిల్డింగ్ దగ్గరికైనా పోదాం, ఆ ఓనర్ని అడుగుదాం, ఒక తట్టడి ఇసుకేమన్నా, ఒక గంప ఒక గోళం ఇసుకేమన్నా ఈ ప్రభుత్వం ఉచితంగా ఇచ్చిందేమో కనుక్కుందాం పదాన్ని. కొన్ని చోట్ల గత ప్రభు ప్రభుత్వం కంటే అధికంగా, కొన్ని చోట్ల గత ప్రభుత్వంలో ఇస్తున్న ఇసుకకు తక్కువ లేకుండా రేటు ఇస్తున్నారు. ఇప్పుడు ఎక్కడ ఉచితంగా ఇసుక నాకు అర్థం కావటం లేదు. నీ దెబ్బకు, నువ్వు చేస్తున్న నీ పాలన చేతగాని పాలనకి ఈ పొద్దున ప్రతి వ్యవస్థ కుంటుపడిపోయింది. నీ దెబ్బకి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ నువ్వు ఎక్కడ అమ్మఒడి ఇవ్వలేకపోయినావు. ప్రజలు పాపం నువ్వు అమ్మఒడి ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తామని చెప్పి ఆశతో ఒకరినైనా ప్రైవేట్ స్కూల్లో చదివించుకుందామని చెప్పి వాళ్ళని తీసుకుపోయి నువ్వు డబ్బు వస్తే ఆ బిడ్డనైనా బాగా చదివించుకుందామని చెప్పి పోయి ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేస్తే నువ్వు అమ్మఒడి ఈక వాళ్ళు డబ్బులు కట్టలేక అట్లా తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారు, ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు ఇబ్బంది పడుతూ ఉన్నాయి. నువ్వు చేసే ప్రతి పనికి ఏ వ్యవస్థ బాగుందో చెప్పండి. మీరు ఇసుకలు కానీ, సిమెంట్ కానీ, స్టీల్ కానీ, లాస్ట్కి రియల్ ఎస్టేట్ రంగం కదిరిలో ఎవరైనా ఒక్కడైనా ఒక సెంటు భూమి కొనే పరిస్థితి కానీ అమ్మే పరిస్థితి కానీ ఉందా? ఇంతకంటే దౌర్జన్యము ఎక్కడైనా ఉందా? కదిరిలో పోయి అడగండి, రియల్ ఎస్టేట్ కుదేలైపోయింది, ఆ వ్యవస్థ కన్స్యూమర్లో కనపడటం లేదు కూడా.
ఈ మీరు వచ్చిన తర్వాత పంటలు సక్రమంగా పండలే, పండిన పంటలు పంటలకు గిట్టుబాటు ధరలు ఎక్కడా లేవు. నేను పల్లెల్లో అడుగుతూ ఉంటా పోయినప్పుడల్లా ఏం పరిస్థితి అంటే పంట కాస్త కూస్తో పండిందన్నా ఇంట్లో ఓ నూట యాభై మూటలు చెనక్కాయలు నెట్టేసినాము, బియ్యం ప్యాకెట్లు నూరు మూటలు నెట్టేసినాము, చూస్తే మినిమం సపోర్టివ్ ప్రైస్ చాలా వరస్ట్గా ఉంది, రేట్లు లేక ఆ లోపల పెట్టుకున్నామన్నా అవి కూడా పురుగు పడుతున్నాయి, కలర్ డీ కలర్ అవుతున్నాయి, రేట్లు పడిపోయినాయని చెప్పే కార్యక్రమం. ఏదే కానీ వ్యవస్థలో ఏది నువ్వు వచ్చిన తర్వాత ఫలాన్ని బాగుంది అని చెప్పడానికి ఏది లేదు. రైతులకు సంబంధి సంబంధించిన ఇన్పుట్ కంటే రైతులకు సంబంధించిన పండిన ధాన్యానికి సరైన ప్రైస్ రాక వాళ్ళు పంటలు సరిగ్గా పండక, మా కెనాళ్ళకి ఎక్కడే కానీ నువ్వు నీళ్లు వదలక, ఉన్న కెనాళ్ళ ముడి నీళ్ళు వస్తుంటే ఆ నీళ్ళు ఎక్కడైనా ఇంకిపోయి మా చెరువులకో లేకపోతే మా మా బోర్లకో రీఛార్జ్ అవుతున్న బోర్లు కూడా రీఛార్జ్ కానికుండా ఉండేదానికోసం మళ్ళా కాలువలకి మీకు పర్సంటేజ్ల కోసం లోన్ అయ్యి ఆ కాలువలకు లైనింగ్ చేసే కార్యక్రమం మొదలుపెట్టావు. కాలువలకి నువ్వు లైనింగ్ చేయకపోతే నీళ్లు పర్కులేట్ అయ్యి మా బోర్లు రీఛార్జ్ అయ్యి పంటలన్నా పెట్టుకుంటున్నాం. ఈ బుద్ధి మీరు కమిషన్లు దండుకునే దానికోసం కాలువ ఎంత దూరం ఉందో చిన్న కెనాల్ అంత దూరం కూడా నువ్వు లైనింగ్ చేసే కార్యక్రమం, మా చెరువులకి ఎక్కడా నీళ్లు వదలకోకుండా లాస్ట్కు కుప్పానికి పుంగనూరుకి నీళ్లు తీసిపోయేదాన్ని ప్లాన్ చేస్తున్నావు తప్ప మా కదిరి ప్రాంత ప్రజలకి అన్యాయం చేసేదానికి ఆలోచిస్తున్నావు తప్ప న్యాయం చేయాలనే ఆలోచన నీకు ఎక్కడా లేదు కూడా. ఎందుకు ఇవ్వటం లేదు, ఎందుకు అడగలేకపోతున్నారు? ఇంత పెద్ద అమరావతి కడుతున్నప్పుడు కేంద్ర ప్రభుత్వం మాకు సహాయం చేయండి, ఒకవేళ ఒక యాభై వేల కోట్లు, నాకు తెలిసి కేంద్ర ప్రభుత్వము బడ్జెట్ సంవత్సరానికి నలభై ఏడు వేల నలభై ఏడు లక్షల కోట్ల రూపాయలు, నలభై ఏడు లక్షల కోట్ల రూపాయల్లో ఒక యాభై వేల కోట్లు ఐదు సంవత్సరాలుగా మనం పదివేల కోట్లు పదివేల కోట్లు పదివేలు ఒక యాభై వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం మన రాజధానికి మనకు సపోర్ట్ చేయలేదా? నువ్వు ఎందుకు అడగలేకపోయినావు, ఎందుకు రాబట్టుకురాలేకపోయినావు? ఇవన్నీ కూడా లక్షణంగా మనకు హైదరాబాద్ క్యాపిటల్గా ఉండే ఉమ్మడి క్యాపిటల్గా పదేళ్ల పాటు ఉన్న క్యాపిటల్ని నువ్వు అక్కడ ఏదో ఫ్రాడ్ చేసి ఓటుకు నోటు కేసులు ఇరుక్కొని అంతకంటే ముందే పారిపోయి వచ్చి ఉన్న క్యాపిటల్ను కూడా పదేళ్ళు ఈ పొద్దుటి కూడా చండీగఢ్కి పంజాబ్కి ఉమ్మడిగా క్యాపిటల్ ఉంది ఆడ చండీగఢ్లో, హర్యానాకి పంజాబ్కి మధ్యలో. మనం కూడా ఇదే క్యాపిటల్నే మనం ఉమ్మడిగా పెట్టుకుని ఈ ముందు లక్షల కోట్ల రూపాయలు దుర్వినియోగం చేయాల్సిన అవసరం లే, అంతగా నిర్మించుకొని అంతగా డెవలప్ చేసుకున్న హైదరాబాద్ను మనం కోల్పోవాల్సిన అవసరం లే. ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వాన్ని నాశనం చేసి దిగజార్చి మా కర్మ మా బతుకు. నువ్వు నీకు నిజంగా నువ్వు పొలిటీషియన్ కానే కాదయా చంద్రబాబు నాయుడు. లక్కీగా చదువుకున్న కొత్తలో నువ్వు ఏదో నిలబడినప్పుడు ఒక మారి ఎమ్మెల్యే అవుతే ఆ దేవుడు మహానుభావుడు నాకు తెలిసి ఆ పొద్దు కూడా రాజశేఖర రెడ్డి గారే నీకు మినిస్ట్రీ ఇప్పించానని తెలిసింది. ఆ తర్వాత ఎన్నికల్లో ఓడిపోయినావు, నీ అదృష్టానికి రామారావు కూతురు చేసుకున్నావు, ఆయనకి ఎదురు తిరిగావు, ఆయన గెలుస్తానే మళ్ళీ ఆయన పంచం చేరుకున్నావు, ఆయనకు వెన్నుపోటు పొడిచి రాజ్యాధికారాన్ని చేతికి తీసుకున్నావు. నువ్వు ఏ పొద్దైనా స్వతహాగా ప్రజల అభిమానాన్ని సంపాదించి ప్రజానాయకునిగా ఏ పొద్దు నువ్వు లేవు కూడా. వెన్నుపోట్లతోనా లేకపోతే కూటములతోనా అబద్ధాలు చెప్పా. స్వతహాగా నువ్వు ఒక్కనిగా నిలబడి ఏ పొద్దు నువ్వు రాజ్యాధికారం చేపట్టిన పాపాన పోలేదు. ఇలాంటి కుట్రలు కుతంత్రాలతో రాజ్యాధికారం ఏర్పరిచే వ్యక్తి దగ్గర ఇరవై ఏళ్ల పాటు నీ కాళ్ళ దగ్గర పడిండాల్సిన పరిస్థితి, ఈ దుస్థితి మా రాష్ట్ర ప్రజలకి. కుట్రలు కుతంత్రాలు తప్ప ప్రజలకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని కానీ ప్రజలకి ఇచ్చిన మాట తీర్చాలనే ఆలోచన నీకు ఎక్కడ లేదు. ఆలోచిస్తే కాస్త గుర్తు తీర్చగలుగుతాను. ఎప్పుడు మోసం చేయాలనే ఆలోచనతో ఉన్నావు కాబట్టి అవి మర్చిపోయే దానికోసమే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఈ రాష్ట్రాన్ని అగోగతి పాలు చేస్తా ఉన్నావు. పట్టుమని సంవత్సరం కాలేదు, ప్రజలు అప్పుడే తెలుసుకున్నారు నీ గురించి. ఏంటి రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నది ఇంత ఇంత దారుణమైన మోసమా అని చెప్పి. ఈ పొద్దు ఎన్నికలు వచ్చినా కూడా నీకు శంకరగిరి మాన్యాలు చూపించేదానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ప్రభుత్వం ఏర్పడింది మీది, మీ తప్పిదాలు కొద్ది రోజులు టైం ఇచ్చాం, వెసులుబాటు ఇచ్చినాం, ఇంకా టైం ఇచ్చే పరిస్థితి లేదు. నువ్వు చేస్తున్న ప్రతి తప్పు మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి దాని మీద ప్రతి ప్రతి ఇష్యూ మీద ఉద్యమించే కార్యక్రమం భవిష్యత్తులో జరుగుతుందని చెప్పి, కదిరిలో కూడా కదిరి అభివృద్ధి కోసం స్థానిక ఎమ్మెల్యే గారిని పోరాడమని చెప్తూ, మీరు కూడా డైవర్షన్ తీసుకోవద్దండి. డైవర్షన్ తీసుకుంటే కేవలం కదిరి అభివృద్ధికే పాటుపడండి. చిన్న చిన్న యానో మండలాన్ని కూల్దోయాలా, ఏమయ్యా ఒక సంవత్సరం ఉంది ఆ ఎంపీపీని దించితే ఏం పెంచితే ఏమవుతుంది, ఎవరి పార్టీ వాడు ఉంటే ఏమవుతుంది, ఆ మండలం బాగుపడాలని చూడుకోకుండా ఒక్కరిని తెలుగుదేశం పార్టీ వాడిని పెట్టుకొని ఆ మండలంలో పోయి తెలుగుదేశం పార్టీ ఎంపీపీని చేసుకోవాలని దురాశ ఎందుకయ్యా మీకు? నాకు అర్థం కావట్లేదు. ఇంకొక సంవత్సరం మున్సిపాలిటీ ఉంది, మా పార్టీలో ఏదో అంతర్గత అంతర్గత కలహాలతో ఆ చైర్మన్ దించాలా పెట్టుకోవాలి మేము కొట్లాడుతుంటే ఒక వర్గాన్ని నేను దగ్గరికి పిలుచుకొని మా వాళ్ళని పిలుచుకొని మా వాళ్ళని దించి ఏమి సంవత్సరంలో ఏం చేస్తారు, రేపు సంవత్సరం తర్వాత ఎన్నికలు వస్తాయి కదా, ఎన్నికల్లో నువ్వు కంటెస్ట్ చేయి, నిజంగా నేను మంచి పాలకుడు అయితే నువ్వు మెరుగైన పాలన చేస్తూ ఉంటే నీ మీద నమ్మకం ఉంటే రేపు పొద్దున్న మున్సిపాలిటీ నీ చేతికి ఇస్తారు కదా, ఫుల్ టర్మ్ ఐదేళ్ళు నీ చేతిలో ఉంటుంది కదా, ఆ పొద్దున్న అభివృద్ధి కానీ లేకపోతే మున్సిపాలిటీ డెవలప్ చేసే కానీ కార్యక్రమం చేయాలి. కానీ ఏ పార్టీ గుర్తు మీదనో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తు మీద గెలిచిన వ్యక్తుల్ని నువ్వు తీసుకొని పోయి మీ వాడిని మున్సిపల్ చైర్పర్సన్ చేసుకోవాలనే దురాశ, వీటి మీద డైవర్షన్ పెట్టుకోకుండా కదిరి బాగుపడాలా, కదిరి ప్రజలకు నేనేమైనా చేయాలా, ఎప్పుడో గెలిచిన తర్వాత మళ్ళీ పదేళ్ళు నన్ను దూరం పెట్టి ఇప్పుడు మళ్ళీ గెలిపించారే, నేను మళ్ళీ ఇప్పుడైనా చేయాలా, మంచి చేయాలన్న ఆలోచన పెట్టుకొని కదిరికి మంచి చేసే కార్యక్రమం చేయమని చెప్పి ఎమ్మెల్యే గారికి సలహా ఇస్తూ, ఇలాంటి కార్యక్రమాలు మీ నాయకుడు కానీ మీరు నాయ మీరు కానీ ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని ప్రయత్నం చేయాలని చెప్పి వాళ్ళకి హితవు పలుకుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను.